హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం చాలా సింపుల్గా అయిపోయే టొమాటో కర్రీ తయారు చేసుకుందాం. ఇది మార్నింగు పిల్లలకి లంచ్ బాక్స్లోకి చేసి పంపించవచ్చండి. అలాగే మనం చపాతీతో, పూరీతో, ఇడ్లీలోకి తిన్నా, దోశల్లోకి తిన్నా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత 2 ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి కొంచెం కరివేపాకు వేసేసి ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న టొమాటోలు, ఇక్కడ నేను పావు కిలో టొమాటోలు తీసుకున్నానండి. వీటిని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఆ టొమాటోలు వేసేసుకుని కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోవాలి. అలాగే 7-8 వెల్లుల్లిపాయ రెబ్బల్ని పొట్టు తీసేసి దాన్ని కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నాను. టమాటాలు తొందరగా మగ్గిపోవడం కోసం కొద్దిగా ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకున్నామంటే మనకు అవి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ ఆయిల్లో అంతా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఉదయాన్నే మనకి లంచ్ బాక్స్లోకి హడావిడిగా ఉంటుంది కదండి. ఇలాంటి సింపుల్ కూరలు వేయించుకున్నామంటే వీటికి సైడ్ డిష్గా అప్పడాలు కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా స్నాక్స్ మిక్చరు అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా పెట్టి పంపించేయచ్చు. టేస్ట్ కూడా మనకి కూర అన్నంలో కలిపేసామంటే టమాటో రైస్ లాగా ఉంటుంది. ఇలా గెరిటతోనే మ్యాష్ చేసుకుంటూ కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించామంటే మనకి ఇలా టొమాటోలంతా దగ్గరకు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఇందులోకి కారము యాడ్ చేసుకుందాము. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి కారము ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అంతేనండి, ఇంకా ఏం వేయనవసరం లేదు. ఇలా కారము, ధనియాల పొడి వేసుకుంటే చాలు. ఇప్పుడు దీనికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలాగే అయినా దించేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి అన్నంలోకి బాగా కలుస్తుంది.
ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఇలా స్టవ్ పైన ఉంచేసి ఈ టైంలో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. తక్కువ అనిపిస్తే ఇక్కడ నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. అంతేనండి, ఫైనల్గా మన టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూర మొత్తము ఒక 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుందాము. అంతేనండి, ఇలా టమాటా కూర చేసుకుని వేడివేడి రైస్లో ఈ కూర కొంచెం వేసి కలిపి పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టి పంపించవచ్చు. అలాగే మనం అన్ని రకాల టిఫిన్స్లో కూడా ఈ కూరని వాడుకోవచ్చు. అంతేనండి, ఈరోజు మా పాపకైతే నేను ఇలా సింపుల్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టేశాను. దీనికి తోడుగా పక్కన ఒక ఆమ్లెట్ కానీ లేదా ఒక బాయిల్డ్ ఎగ్ పెట్టిచ్చేస్తే కూడా మనకి లంచ్ బాక్స్ ఆ రోజుకి ఫినిష్ అయిపోతుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.